నాని ఏం చేస్తున్నావు ఈరోజు ఐటెం?
ఈరోజు పొట్లకాయ చేస్తున్నానండి. అంటే రోజు ఒకటే ఐటెం అని కాకుండా రా ఫుడ్ మెటీరియల్ అయితే కామన్గా ఒకటే ఉంటుంది జనరల్గా.
ఉమ్, ఉమ్.
ఇయ్యే కదా అనుకుంటాము, ఇయ్యే కానీ తినే నోటికి రుచిగా తినగలిగేటట్టుగా రోజుకు వెరైటీ, రోజు
ఏ కూరగాయకి ఏది కలిపితే రుచిగా ఉంటుంది అనేది అట్లా చేస్తున్నావు.
అది ఎవరి ఇష్టం, అది వెరైటీగా ఉంటుందని అంతే.
కూరగాయలు అయితే కలిపే అయితే కామన్, వాటిలోనే మార్చి మార్చి చేసుకోవాలి.
కామన్గానే ఉంటాయి జనరల్గా అంతే. కాకపోతే బ్రోకలీ అట్లాంటివి అంటారు కానీ అది
ఉమ్, చేద్దుగాని అది కూడా చేద్దుగాని టేస్ట్ బాగుంటుంది అది అది కూడా. ఉమ్,
అయితే ఇప్పుడు పొట్లకాయ చేస్తానండి.
పొట్లకాయ ఉమ్, చెయ్యి.
పొట్లకాయ అంటే మరీ పసరలాగా ఉంటుందని కొంచెం వేడి నీళ్ళల్లో వేసి తీసాను.
ఉమ్,
బాగా నీళ్ళు ఉడుకుతుంటే దానిలో వేసి ఒక్క ఒక నిమిషం కూడా ఉంచలేదేమో, హాఫ్ మినిట్ ఉంచి తీసేసాను.
ఉమ్, ఉమ్. దాన్ని అట్లా రౌండ్గా కంటే కూడా నువ్వు అట్లా పడవలాగా బోట్లాగా కట్ చేసుకుంటే తినటానికి బాగుంటుంది.
ఇట్లా అయితే ఏమో తినటానికి రాదా?
ఏం కాదు కానీ అట్లా కొంచెం కన్వీనియంట్గా ఉండదు తినటానికి.
ఇట్లా
సరే ఇప్పుడైతే పెట్టేసేయి,
కట్ చేయను అయితే. ఇది ఇది కట్ చేయక్కర్లేదు, ఇది కట్ చేస్తే చేయాల్సి వస్తుంది.
పడవలాగా కట్ చేస్తే బాగుంటుంది. నువ్వు పెట్టేసుకో, దాంట్లో పెట్టేసుకో.
అట్లా అని చాకడగండి.
మమ్మా
అయితే దీనిలో పెరుగు పెట్టేస్తాను, దీనిలో పెరుగు పెట్టేస్తాను, దీనిలో పెట్టేస్తాను.
మమ్మ చాకెవరా? పెట్టే ఒక దాంట్లో ఏదో పెట్టేసి.
అయితే ఇంకొకటి చూపిస్తాను అండి.
ఉమ్, రెండు రకాలుగా పొట్లకాయని రెండు రకాలుగా మనం తినొచ్చు టేస్టీగా.
రెండు రెండు రకాలు స్టఫ్ చేస్తాను. ఇది ఇది యోగట్ మిక్స్ అండి. అదే మొన్న మీకు ఇంతకుముందు చూపించింది.
మొన్నంటే గుర్తుండదులే, ఎప్పటికప్పుడు చెప్పేసే అది.
యోగట్టు, టమాటా, కొత్తిమీర.
ఫస్ట్ ఏం చేసావంటే తో పెరుగు తోడు పెట్టుకుంది ముందు రోజు.
అవును,
తోడు పెట్టుకున్న దాన్ని ఏం చేసిందంటే ఫిల్టర్ చేసింది.
ఫిల్టర్ చేసా పెరుగుని.
ఫిల్టర్ చేస్తే దాంట్లో నిన్న నీళ్ళని దిగిపోయి ఆ గట్టి పెరుగు మిగిలితే దాన్ని యోగట్ అంటారు. అయ్యో
పెరుగు ఫిల్టర్ ఇట్లా అది చూడండి, ఇది జిప్ లాక్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో వేసి ఇది
చూపి చూపి ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చూపి. ఇట్లా
పెరుగు దీంట్లో ఉందండి, కనిపిస్తుందండి.
పెరుగు దీంట్లో పెరుగు దాంట్లో వేసుకుంటే ఆ నీళ్ళన్నీ దిగిపోయి గట్టి పెరుగు మిగులుతుంది, దాన్ని యోగట్ అంటారు.
అది నీళ్ళు ఇట్లా నీళ్ళు వస్తాయి.
ఉమ్.
ఒక త్రీ అవర్స్ అయితే మొత్తం దిగిపోతుంది.
ఉమ్. ఆ నీళ్ళన్నీ తీసేసుకోవాలి. నీళ్ళ నీళ్ళల్లో కార్బోహైడ్రేట్స్ అన్నీ పోతాయి. కార్బోహైడ్రేట్స్ మంచిది కాదని అందరూ చెప్తున్నారు కాబట్టి వాటిని తీసేసాం చాలా వరకు.
ఆ పెరుగు అండి ఇది, అట్లా వడకట్టిన పెరుగు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసానండి.
ఆ, ఆ పెరుగులో టమాటా, పచ్చిమిరపకాయ, ఉమ్, కొంచెం సన్నగా తరిగి అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు.
అది అల్లం వేసుకోవచ్చు, క్యారెట్ తురుము కూడా వేసానండి.
ఉమ్, పుదీనా, అదే కొబ్బరి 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 కూడా కలుపుకోవచ్చు, కమ్మగా ఉంటుంది.
ఏదైనా వేసుకోవచ్చు, అది వెజిటేబుల్స్, కొబ్బరి, క్యాప్సికమ్ ఏవైనా కలుపుకోవచ్చు, మన ఇష్టం, అది టేస్ట్ని బట్టి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కలుపుకుంటే ఒక్కొక్క రుచి.
తెలవాలి ఏ కూరగాయలు ఏది కలిపితే రుచిగా ఉంటుంది అనేది తెలవాలి, ఏది ఆరోగ్యం కల్లటువంటి కూరగాయో తెలవాలి. అది తెలిస్తే ఏదైనా కామన్, ఏముండదు.
అవును. ఇప్పుడు దీంట్లో ఇది పెట్టేస్తానండి. ఇదంటే ఇట్లా తినేయచ్చు.
ఉమ్.
అది బోట్లాగా
కింద ఏమైనా పెట్టుకో, కింద పోతుంది మరి.
ఎటు అట్లా అటు సైడా పెడతా.
ఉమ్. నిలువుగా పెట్టుకుని పెట్టేసుకో. ఒక గిన్నెలో పెట్టి నిలువుగా పెట్టి దాన్ని ఒత్తు, కిందికి పోతుంది.
దీంట్లో పెట్టుకోరా అది గిన్నెలో
దాంట్లో అది కలిపేస్తాను. రా ఫుడ్ మెటీరియల్
వద్దు
అది జారిపోతుందండి.
నీకు, అందుకే పడవలాగా కోస్తే దాన్ని నీకు బాగా కన్వీనియంట్గా ఉండేది, తినటానికి ఉండేది.
అవును అవును. ఇది తొందరగా కారదండి, ఎందుకంటే యోగట్టు తిక్కు కమ్ములాగా అది ఎట్లా క్రీమీ క్రీమీగా ఉంది, అంత తేలిగ్గా కారదు.
గట్టిగా అయింది కదా పెరుగు, కారదు.
హాఫ్ అటు నుంచి వచ్చింది, హాఫ్ ఇటు నుంచి పెడతా. ఫుల్ ఉంటే తినడానికి బాగుంటుందండి.
అట్లా పెట్టి కొంతసేపు కనుక మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టడం, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా దాన్ని దిగుతుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. అది ఎవరిష్టం వాళ్ళది, ఎందుకు అంత హెల్దీ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అని నా ఉద్దేశం. నాకైతే అట్లా ఇష్టం ఉండదు.
యాక్చువల్గా దీంట్లో కొంచెం ఒక్క చిటికెడు సైంధవలాన్ని వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
మనం
కానీ నాని ఎందుకు దాని ఫ్లేవర్ పోతుంది. అదిగాక మాకు గురూజీ ఏం చెప్పారంటే, ఒరిజినల్ టేస్ట్ మీరు ఉప్పులు గిప్పులు వేసి ఒరిజినల్ టేస్ట్ కనుక పోతే ఆ రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ రిలీజ్ కావు, అదే మేజర్ డిఫెక్ట్ అని చెప్పి అదే పక్క పెట్టేసి కొంతసేపు దాంట్లో అన్నీ దిగుతుంది, దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్ని దాంట్లో దిగుతాయి.
ఇదిగోండి ఫుల్ ఉందండి, లోపల కూడా ఉంది.
ఆ పక్కన పెట్టేసి హాఫ్ బాయిల్ అయిన పొట్లకాయలో
హాఫ్ బాయిల్ కూడా అయ్యి ఉండకపోవచ్చు,
యోగట్, రుచికరమైన కూరగాయలు అవన్నీ మిక్స్ చేసి దాంట్లో పెట్టింది. ఒక హాఫ్ అన్ అవర్ కనుక దాంట్లో పెట్టామంటే అవన్నీ దాంట్లో దిగుతాయి, ఆ రుచి అంతా దిగుతుంది, తినటానికి చాలా కమ్మగుతుంది. ఇప్పుడు దాన్ని పడవలాగా కోచింది. దీన్ని ఏమంటారంటే అదేంటి బర్గర్ గిర్గర్ ఏమంటారు కదా అని అట్లా అట్లా పెట్టి దాంట్లో పిజ్జాలు బర్గర్ అంటారు కదా.
ఏం నాకు అట్లాంటివి తెలియవండి. అదే అది క్యాబేజీ అండి ప్లేట్లో.
ఇంకో ఈ క్యాబేజీ రూల్ అనేం లేదు, దీన్ని వద్దు అనుకున్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు దీన్ని అవాయిడ్ చేసుకోవచ్చు.
సరే,
మిగతా వాళ్ళు కామన్ కలుపుకోవచ్చు. దీంట్లో ఇంకా స్ప్రౌట్స్ కలుపుకోవచ్చు.
స్ప్రౌట్స్ కలుపు, అది మన ఇష్ట, అది రోజుకు ఒక రోజు ఒకటేనా అనుకునే దాన్ని బట్టి ఉంటుందండి.
దొండకాయ ముక్కలు సన్నగా తరుక్కుని దొండకాయ ముక్కలు,
ఇదిగోండి క్యాబేజీ, ఇది క్యారెట్, క్యారెట్
క్యారెట్, రుచి ఆరోగ్యం కలిగిన వస్తువులు.
ఇది కొంచెం పొట్లకాయ అంటే కొంచెం ఒక రకమైన పసరదనం వస్తుంది అనిపిస్తుంది కదండి, అందుకని కొంచెం కొబ్బరి, ఇది కొత్తిమీర అండి, కొత్తిమీర ఎంత వేసుకున్నా ఏం కాదు, అదే అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళకి. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకుంటే అది పొట్లకాయలో బాగుంటుందండి.
అంటే నాని అభిప్రాయం ఏంటంటే కొంచెం పసరవాసన వస్తుందని ఫీలింగ్ ఉంటుందేమో, అట్లా అనుకున్న వాళ్ళు కొంచెం కొబ్బరి వేసుకోమంటుంది.
అవును, కొబ్బరి వేసుకోవాలి.
కానీ యాక్చువల్గా నేను కొంచెం టెన్ ట్వంటీ పర్సెంట్ ఉడికిచ్చి నేను తింటాను పొట్లకాయ, బాగుంటుంది నాకు అట్లా కరకరలాడతా.
కానీ అట్లే
పొట్లకాయ మీరు తింటారు కానీ అంత తినలేరులేండి పొట్లకాయ. అంటే తినలేరేం లే, ఇష్టం అంతే. సొరకాయ బీరకాయ తినగలుగుతాం కానీ పొట్లకాయ కొంచెం కష్టం. అందుకే కొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకోండి. ఇది ఇది వేయించిన పల్లీలండి. ఈ పొడి వేయించిన నువ్వులు, పుట్నాలు మూడు కలిపి మూడు వన్ is to one రేషియోలోనే కలిపేసి పౌడర్ చేసుకున్నాను టేస్ట్ కోసం.
వేయించిన పల్లి, నువ్వులు, పుట్నాలు మూడు కలిసి
ఇది
ఈ పౌడర్ కొంచెం వేసుకుంటే మీకు ఉప్పు కారాలు లేవన్న ఫీలింగ్.
మీరు అది పెట్టుకునే వెజిటేబుల్ని బట్టి పౌడరు అంటే బాగానే ఉంటుంది అనుకున్నప్పుడు పౌడర్ వేసుకోకపోయినా తక్కువ వేసుకున్నా ఏం కాదు. కొంచెం డౌట్ ఉండి మీరు తినలేరు అనుకున్నప్పుడు ఇది ఎక్కువ వేసుకుంటే తినేయగలుగుతారండి. తినని వస్తువు అనిపిస్తుంది కానీ.
వేసుకున్న నష్టం కూడా లేదు. పల్లీలు కూడా బాడీకి అవసరం, ప్లస్ నువ్వులు కూడా అవసరం కాబట్టి నష్టం కూడా ఏం లేదు.
అవును, మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మిరియాల పొడి అండి, మిరియాల పొడి కూడా వేసుకుంటే అది కొంచెం టేస్ట్ ఉంటుంది. అట్లా ఇవన్నీ కలిపేసి ఇందాక పొట్లకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిలో పెట్టేస్తాను. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. అది నిమ్మకాయ పిండుకున్న దీని మీద కొంచెం లైట్గా రెండు చుక్కలు నిమ్మకాయ పిండు.
పిండాలి అసలు ప్రతి దాంట్లో నేను పిండుకోవచ్చు కాదు, పిండాలి ప్రతి దాంట్లోనూ ఒక టూ డ్రాప్స్ టూ డ్రాప్స్ అని విటమిన్ సి విటమిన్ అంటారు కదా, సి విటమిన్ అంటారు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్రెష్నెస్ కూడా పోదు నీకు.
నిమ్మకాయ మంచిదా? నిమ్మకాయ దేనికి మంచిది? దేనికి మంచిదండి నిమ్మకాయ?
ఒక అరగంట గంట వరకు అది పిండితే సేమ్ ఫ్రెష్నెస్ ఉంటుంది.
నిమ్మకాయ కరెక్టే, అవును.
ఎందుకు అరగంట ఎందుకు ఉండాలి అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఒకదాంట్లో ఒకదాని రుచి ఇంకో దాంట్లో దిగుతుంది.
ఇది పెట్టుకుని ఆగితే దిగుతుంది, కరెక్ట్. నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది. ఈ సైంధవ లవణం కావాల్సిన వాళ్ళు టేస్ట్ కోసం సైంధవ లవణం వేసుకోవచ్చండి, అది ఎవరిష్టం వాళ్ళది. సైంధవ లవణం వేసుకుంటే ఏమవుద్దంటే అండి, వేసుకోవచ్చు, సరిపో
అదే నేను మర్చిపోయాను, సైంధవ లవణం కూడా ఎందుకు జైవిక లవణం తేవచ్చుగా, ఏడుంది అది?
అది ఎక్కడ లోపల ఉంది,
అది అఖిలకి తెలిస్తే జైవిక లవణం అదైతే ఏముండదు కదా,
అదైనా ఉప్పుదనం ఉండదు, అది ఉప్పు అనేది సరిపోదు. అది జవి
ఉండదు, కానీ వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ఈ లవణం ఒకటి వాడుకోవచ్చు అని.
అవును, చూపిస్తా, చెప్తాను తర్వాత.
ఇప్పుడు అసలు ఉప్పు అనేది బీపీ, షుగరు, హార్ట్ పేషెంట్లకి, బాడీలో వాటర్ ఉన్న వాళ్ళకి ఈ తొందరగా ఉప్పే, ఉప్పు కనుక మానేస్తే తొందరగా రికవర్ అవుతారు.
అది ఇప్పుడు దీనిలో ఉప్పు నిమ్మరసం పిండుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది తినే వాళ్ళకి.
ఈ ఈ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే అన్నీ తెలిసి ఎవడో అమాస రోజు పోయి చచ్చాడంట.
అది ఇష్టం. <chuckles>
ఇప్పుడు నేను ఏమి పాటించట్లేను, నాకు కూడా ట్రబుల్స్ ఉన్నాయి, నేను కూడా నాకు కూడా ఇంట్లో చాలా గొడవ పెడుతున్నారు, నేను కూడా స్టార్ట్ చేస్తాను ఏదో ఒక ఒక రోజు ముహూర్తం పెట్టుకుని. ఇప్పుడు నాని తిని చూసి చెప్తుంది ఏది బాగుందో, యోగట్ బాగుందా లేకపోతే ఇది బాగుందో తిని చూసి చెప్పు.
ఇట్లా తిన్ తింటా అండి. ఇది కూడా బాగానే ఉంటుంది.
బాగుంది, బాగుందండి. పొట్లకాయ పసరేం లేదు.
ఎందుకుంటుంది అసలు? దాదాపు ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్
కాయ వచ్చేసరికి వాసన అనిపిస్తుంది కదా, అందుకని అట్లా అనిపించింది. కానీ అసలు ఏం లేదు, బాగుంది, తినొచ్చు.
ఇది
పొట్లకాయ కూర తిననోళ్ళు కూడా ఇది మరి మీరు ఇది దేంతో ఏ దేంతో పోల్చి పెడితే, దేంతో అన్న పోల్చి వాళ్ళకి చెప్పకుండా పెడితే తింటారండి.
పోల్చేదేమో బర్గర్, అది raw burger, vegetable raw burger.
ఏదైనా చెప్పుకోవచ్చు.
పిల్లలు ఇవన్నీ తింటారు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం వేస్తాడు, ఒక ఉల్లిగడ్డ, ఓ టమాటా, రెండు క్యాబేజీ, ఆడు కూడా వేసేది అయ్యే.
పొట్లకాయ తినను దీంట్లో కూడా టమాటా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు అట్లేం లేదు.
ఈ పౌడరును కొబ్బరి ఎక్కువ వేసరికి టేస్ట్ బాగుంది.
కొబ్బరి ఉప్పుదనాన్ని, ఉప్పు లేని లోటును తీరుస్తుంది. పాలకూర వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు.
ఉప్పు వేయలేదు నేను.
అదే.
మీరు కూడా ఉప్పు వేయకుండా చూడండి. ఉప్పు నిమ్మరసం వేసినా టేస్ట్ ఎంత, నిమ్మరసం టేస్ట్ కూడా వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఇట్లా ఉంటే ఇది టేస్ట్ బాగుంది. ఎవరన్నా పొట్లకాయ తిన్న వాళ్ళకి మీరు పొట్లకాయ అని చెప్పకుండా అదేదో ఉంటుంది చూడండి సన్నగా కీరా వైట్ కలర్లో, అది ఏమో అంటారు దాన్ని.
ఎందుకు అవన్నీ ఎందుకు కానీ తిన్నాళ్ళు తింటారు, తిన్నాళ్ళు పోతారు. ఎవడ కర్మ ఆడిది, ఎవడ అదృష్టం ఆడిది. ఇప్పుడు ఇప్పుడు నా రోగానికి ఎవడన్నా బాధ్యుడు అవుతున్నాడా?
నమ్ముతారు, నమ్ముతారు అంటున్నా.
కరెక్టే, టేస్ట్ అట్లా ఉందని అంటున్నావు నువ్వు, కీరలాగా మారింది అంటున్నావు, పొట్లకాయలే లేకుండా.
పొట్లకాయ లాగా లేదు, దాన్ని తెలియట్లా.
ఓకే ఓకే,
ఎక్కువసేపు కూడా బాయిల్ చేయలేదు కదా, ఒట్టి నీళ్ళలో చేసి తీసాను.
జస్ట్ బాగా బాయిల్ అవుతున్న బాగా బాయిల్ అవుతున్న నీళ్ళలో వేసి ఒక టూ మినిట్స్ ఉంచి అయిపోయాయి.
బాగుంది, బాగుంది,
అందుకే కదా ఉడకబెట్టకుండా బాయిల్ అయ్యే నీళ్ళలో వేస్తే దాని ప్రాపర్టీ దెబ్బతినకుండా ఉంటుంది అనేది. ఇప్పుడు నెక్స్ట్ వీడియోస్లో మనం ఏం చేద్దామంటే దీని ప్రాపర్టీస్ కూడా చెప్దాం.
బాగుంది, చాలా బాగుంది.
పొట్లకాయలు ఏమేమి ఉంటాయి అనేది, సూక్ష్మ పోషకాలు ఏముంటాయి, ఫైబరు వెజిటబుల్స్లో ఆకుకూరలు అన్నింటిలో ఉంటుంది కామన్గా.
పొట్లకాయల ఫైబర్ అని ఏదో అంటారు, అదొక్కటే
మనం సూక్ష్మ పోషకాలను
ఎక్కువ తక్కువ కామన్గా ఉన్న ఎక్కువ తక్కువ అంటారు కదా.
ఉంటాయి, అవి ఎవరి బాడీని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. కానీ మనం ఏం చేద్దామంటే ఆ డాక్టర్ సాబ్ ఇచ్చిన చూడు, డాక్టర్ సాబ్ ఇచ్చిన బుక్ ఒకటి ఉంది కదా, ఆ బుక్లో అన్నీ ఒక ప్రింట్ లాగా జిరాక్స్ లాగా తీసి ఆ వీడియోలో యాడ్ చేద్దాం.
ఇప్పుడు ఈ టేస్ట్ చూస్తాను, ఇది చూడక్కర్లేదు.
అవి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు చూసుకుంటారు. అవి మనం చెప్పకుండా అది జస్ట్ ఇప్పుడు పొట్లకాయ ఒకటి దీంట్లో వేసిన వస్తువులు ఉంటాయి కదా అన్నీ.
దీనిలో ఒక పచ్చిమిరపకాయ వేసానండి, అది కారం వచ్చేసింది.
మన చెట్టు తీసావా? మన స్పైసీగా ఉంటాయి, మన స్పైసీగా ఉంటాయి, మన వేసావా?
చెట్టు కోసినట్టున్నాను, అది అక్కడ ఉంటే వేసా.
ఇప్పుడు ఏది రుచిగా ఉంది?
నాకు అదే నచ్చింది,
ఏది పొట్ల? అదే.
అది రాపుటి పెట్టింది. ఇది లోపలిది బాగుంది, దానికి ఇది క్రీమ్ లాగా ఉంది,
ఓకే రైట్ ఓకే. చిన్న పాట పాడతావా? మన పెళ్ళైన కొత్తలో పాడేదానివి
<laughs> బాగుంది ఇది.
పాడతావా పాట? బాగుంటే బాగుండలేవే, ఒక పాట పాడు, క్లోజ్ చేద్దాం.
ఒకటి ఏంటంటే ఇది కూడా ఇట్లా కట్ చేసి పెడితే తినటానికి బాగుండేదేమో అనిపిస్తుంది.
పడవలా కట్ చేసుకోవాలి,
బాగుండేది తినడానికి, టేస్ట్ కూడా ఆస్వాదించే పనేమో.
తినటానికి అనుకూలంగా ఉంటుంది.
ఇట్లా ఉండేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇదైతే మాత్రం చాలా బాగుంది.
Right, thank you.
అది.
Night time రోజు ఇది తింటే బాగుంటుంది.
ఏం పాట పాడమంటారు?
నీ ఇష్టం, నీకు వచ్చి.
రాత్రిపూట రా ఫుడ్ అంటే ఇప్పుడు యోగట్ ఉంది కదండి, యోగట్ హెవీనే, అది కడుపు నిండిపోతుంది.
మధ్యాహ్నం తిన్నా మధ్యాహ్నం రాత్రి తినకుండా సరిపోద్ది.
అవే ఎప్పుడైనా తినేయండి, ఇదే కదా ఈ కొంచెమే కదా అనకుండా ఇది ఫుడ్ నిండిపోద్దండి కడుపు. రా వెజిటబుల్స్.
సరే పని చేస్తాను నాని, ఎట్లాగో నేను పేషెంట్నే కాబట్టి నేను ఇప్పుడు కంట్రోల్లో లేను, ఇంకా నేను పాటించలేను. ఒక రెండు మూడు రోజులు నా టైం ఇస్తే, ఒక రెండు మూడు రోజులు టైం ఇస్తే నేను కూడా స్టార్ట్ చేస్తాను.
ఇది కట్ చేస్తే బాగుండేది.
నా వెయిట్ అవన్నీ రీడింగ్ తీసేసి రికార్డ్ చెయ్యి, నేను కూడా ట్రై చేస్తాను. కానీ ఒక మూడు రోజులు నాలుగు రోజులు టైం నేను ఇంత ముందులాగా చేయలేకపోతున్నాను, చేస్తాను.
బాగుంది పొట్లకాయ.
ఓకే రైట్, ధన్యవాదాలు.